విశాఖకు బీజేపీ అగ్రనాయకత్వం వరుసగా రాబోతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖ పర్యటన వచ్చే నెలలో ఉండబోతుంది. త్వరలోనే ప్రధాని టూర్ ఉంటుందన్నారు కమలం నేతలు. ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోగానే మోదీ వైజాగ్కు రానున్నారని చెప్తున్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా విశాఖకు వస్తారని, ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేస్తారని చెప్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు కలిపి ఒక క్లస్టర్గా చేసి ఓ సమావేశం నిర్వహిస్తున్నారు. బీజేపీకి మేధావులను కనెక్ట్ చేయడంతో పాటు వారి ప్రచారం ద్వారా మరింత మందిని ఆకట్టుకోవాలన్నదే బీజేపీ వ్యూహంగా భావిస్తున్నారు. రానున్న రోజులలో బీజేపీ కీలక ఎంపీ స్థానాలపై ఫోకస్ పెట్టి వాటిని దక్కించుకునేందుకు వ్యూహరచన చేస్తుంది. బీజేపీ గెలిచిన సీట్లలో విశాఖ ఒకటి. అందుకే ఆ సీటును మరోసారి దక్కించుకోవాలన్న ఎజెండాతో ముందుకు వెళ్తుందని చర్చించుకుంటున్నారు. ఇక ఎన్నికల కోడ్ రాకముందే విశాఖపట్నంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను ప్రధాని మోడీ ద్వారా ప్రారంభించాలన్నది ఆ రాష్ట్ర బీజేపీ పెద్దల ఆలోచనగా చెప్తున్నారు. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా విశాఖ నుంచే ఎన్నికల సమర శంఖారావం పూరిస్తారని అంటున్నారు. మొత్తానికి వైజాగ్ను వేదికగా చేసుకుని బీజేపీ ఎన్నికల ప్రచారానికి దిగిపోనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో విక్టరీకి గేటువేగా విశాఖను చేసుకోవాలని చూస్తోంది కమలం పార్టీ.